అందరికీ శుభోదయం. Welcome to my channel. ఈరోజు మనం తెలుగులో పద్యాలు రకాలు అనే అంశాన్ని గురించి ఒకసారి చూద్దాం. అయితే మరి పద్యాలు రకాలు ప్రధానంగా మూడు రకాలు. మరి పద్యాలు అన్నీ కూడా ఒక ఛందస్సును బేస్ చేసుకొని రాయబడతాయి. ఒక ఛందస్సును ఫాలో అవుతూ దానికి అనుగుణంగా మనము పద్యాలు అనేటివి రాస్తాం. అయితే ప్రధానంగా పద్యాలు అనేటివి ఎన్ని రకాలు అంటే మూడు రకాలు. ఒకటి వృత్తాలు, రెండవది జాతులు, మూడవది ఉపజాతులు. మొదటిది ఏంటి అని అంటే వృత్తాలు. మనకు సాధారణంగా అందరం కూడా తెలుసు. ఏంటివి వృత్త పద్యాలు ఏవేవి అని అంటే మనకు ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, మత్త కోకిల అని ఐదు రకాలు మనకు వృత్త పద్యాలు అనేటివి ఉన్నాయి. అలాగే రెండవది జాతులు. జాతులు వచ్చేసి కందము, ద్విపద రెండు ఉన్నాయి. జాతులు వచ్చేసి కందము, ద్విపద. మూడవది ఉపజాతులు. ఉపజాతులు ఏవేవి అంటే తేటగీతి, ఆటవిలది, సీసం. ఉపజాతులు మూడు ఉన్నాయి: తేట తేటగీతి, ఆటవిలది, సీసం. సో మనం ఈరోజు మనం నేర్చుకున్నటువంటి అంశం ఏంటంటే జాతి పద్యాలలోని కందము. కంద పద్యము కొంచెం కంద పద్య ఛందస్సు కొంచెం క్లిష్టంగా ఉంటుంది. మరి క్లిష్టమేమి కాదు, సులువుగా ఒకసారి మరి ఏ విధమైనటువంటి నియమ నిబంధనలతో ఆ ఛందస్సు అనేది ఉంటుంది అది చూద్దాం. ఈరోజు మనం కంద పద్యం యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటుంది ఈ కంద పద్యం అనేది చూద్దాం. ఓకే, ఈరోజు కంద పద్యం అనేది మనం కంద పద్యము జాతి పద్యము. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. మొదటి పాదంలో మూడు గణాలు, రెండవ పాదంలో ఐదు గణాలు చొప్పున ఒక్కొక్క భాగంలో ఎనిమిది గణాలు ఉంటాయి. మొదటి పాదంలో మొదటి అక్షరం లఘువైతే నాలుగు పాదాలలోనూ మొదటి అక్షరం లఘువుగాను, గురువు అయితే గురువుగాను ఉండాలి. రెండు నాలుగు పాదాల చివర అక్షరం గురువై ఉండాలి. దీనిలో నల, గగ, భజస అనే గణాలు వస్తాయి. బేసి గణం జగణం రాకూడదు. ఆరవ గణం జగణం కాని నల కాని ఉండాలి. ప్రాస నియమం ఉంటుంది. రెండు నాలుగు పాదాలలో ఒకటి నాలుగు గణాలు మొదటి అక్షరాలకు యతి చెందుతుంది. కంద పద్యము చతురాత్మక గణాలతో ఏర్పడుతుంది. గాథా ఛందస్సును పోలి ఉన్న పద్యము కంద పద్యము. నల, గగ, భజస అనే గణాలు మనం కంద పద్యంలో ఉపయోగిస్తాము.
ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
కంద పద్యంకి ఒక ఉదాహరణ చూద్దాం. మరి కంద పద్య లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఒక ఉదాహరణ పద్యం తీసుకుంటే, వినదగునెవ్వరు చెప్పినా విన్నంతనే వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడేపో నీతిపరుడు మహిళోస్మతి. మరి ఈ పద్యము కందపద్య లక్షణాలతో కూడుకున్నటువంటిది ఇది ఒక కందపద్యము. మరి లక్షణాలన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా చూద్దాం. ఇది ఒక జాతి పద్యము. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. ఉన్నాయి కదా, నాలుగు పాదాలు ఉన్నాయి. మొదటి పాదంలో మూడు గణాలు, రెండవ పాదంలో ఐదు గణాలు చొప్పున ఒక్కొక్క భాగంలో ఎనిమిది గణాలు ఉంటాయి. ఓకే, మొదటి భాగంలో మూడు గణాలు వచ్చాయి కదా. మొదటి పా పాదంలో మొదటి భాగం నల బ నల భగనం భగనం అలా మూడు గణాలు వచ్చాయి. రెండవది సగనం సగనం నల సగనం సగనం. సో మొదటి భాగంలో మూడు గణాలు, రెండవ భాగంలో ఐదు గణాలు చొప్పున ఒక్కొక్క భాగంలో ఎనిమిది గణాలు ఉన్నాయి, సరిపోయాయి. నెక్స్ట్ రెండవది కూడా అలాగే ఉంది. మరి ఇంకోటి ఏంటి, మొదటి పాదంలో మొదటి అక్షరం లఘువు అయితే నాలుగు పాదాలలో మొదటి అక్షరము లఘువుగానే ఉండాలి, లేదా గురువు అయితే గురువుగానే ఉండాలి. మరి మొదటి పాదంలో వి లఘు వచ్చింది, మరి నాలుగు పాదాలలోనూ కూడా మొదటి అక్షరం మనకు లఘువే వచ్చింది. ఓకే, నెక్స్ట్ రెండు నాలుగు పాదాల చివరి అక్షరము గురువు అయి ఉండాలి. చూడండి, రెండవ పాదం వివరింపద గున్, గున్ పొల్లక్షరం గు ప్లస్ ఉన్ గురువు అయింది. నెక్స్ట్ సుమతి, తీకు దీర్ఘం ఇచ్చాము అక్కడ. సో రెండు నాలుగు పాదాల చివరి అక్షరము గురువుగానే వచ్చింది. నెక్స్ట్ దీనిలో నల గగ భజస అనే గణాలు వస్తాయి. మరి తీసుకుంటే నల అనే గణం వచ్చింది, భగనం అనేది వచ్చింది, సగనం వచ్చింది, గగ వచ్చింది. ఓకే, ఈ గణాలతోనే మనము పద్యాన్ని రాయడం జరిగింది. ఓకే, నెక్స్ట్ బేసి గణం జగనం రాకూడదు. బేసి గణం బేసి గణం జగనం అనేది రాకూడదు. జగనం అనేది అసలు ఈ పద్యంలో లేదు. ఓకే, నెక్స్ట్ ఆరవ గణం జగనం కానీ నల కానీ రావాలి. ఆరవ గణం అంటే మనకు అక్కడ మొదటి పాదం తీసుకుంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. విననంతనే వేగ పడక, గా ప డ క పడకలో నల ఏమని చెప్తున్నాడు? ఆరవ గణం జగనం కానీ నల కానీ ఉండాలి. బేసి గణం జగనం రాకూడదు. ఆరవ గణం ఏమై ఉండాలి? నల కానీ జగనం కానీ రావాలి. ఆరవ గణం మనకు నల అనేది వచ్చింది. రెండిట్లలో కూడా నల్లనే మనకు ఆరవ గణంగా వచ్చింది. అక్కడ పడక, ఇక్కడ పరుడు. సో నల అనేది ఆరవ గణంగా వచ్చింది కాబట్టి అది కూడా ఆ లక్షణం కూడా మనకు సరిపోయింది. నెక్స్ట్ ప్రాస నియమం ఉంటుంది. రెండు నాలుగు పాదాలలో ఒకటి నాలుగు గణాల మొదటి అక్షరాలకు యతి చెందుతుంది. ప్రాస నియమం ఉంటుంది రెండు నాలుగు పాదాల్లో. రెండవ పాదము నాలుగవ పాదం మొదటి అక్షరాలకు అంటున్నాడు.
ఒకటి నాలుగు గణాల మొదటి అక్షరం. ఒకటవ గణం ఏది? రెండవ పాదంలో మొదటి మొదటి గణంలో మొదటి అక్షరం వి, అలాగే నాలుగవ పాదంలో అక్షరం వీనే. అక్కడ హల్లు సేమే, అలాగే అచ్చు సేమే, హల్లు కూడా సేమే. సో సరిపోయింది, ప్రాస నియమం వచ్చేసింది. అలాగే మా హల్లు అచ్చు రెండు కూడా ఒకటే వచ్చాయి. సో రెండిట్లో రెండు నాలుగు పదాల్లో ఆ యొక్క ప్రాస నియమం అనేది సరిపోయింది. నెక్స్ట్ ఇది ఒక కందర కంద పద్యము. సో మనకి ఇది కంద పద్యము మనకు నల గగ భజస అనే గణాలతో ఈ యొక్క పద్యాన్ని రాయడం జరిగింది. ఇది సుమతి శతకం వేమన గారు రాశారు. కంద పద్యం అనేది ఎందుకంటే ఈ విధమైన నియమాలతో కూడుకున్నది కాబట్టి కొంచెం క్లిష్టంగానే ఉంటుంది. అయితే కొంచెం శ్రద్ధ పెట్టి అర్థం చేసుకున్నట్లయితే చక్కగా కంద పద్యాన్ని మనము అభ్యసించవచ్చు. ఒకసారి కంద పద్యము ఇది మనం ఒక ఎగ్జాంపుల్గా చూద్దాం. మీరు ఇంక ఏదైనా కంద పద్యం ఒకవేళ చూసి వేరే ఏదైనా కందపద్యం మీరు ఓన్గా రాస్తే కూడా రా రాసే ప్రయత్నం చేస్తే కూడా చేయండి. ఎందుకంటే లక్షణాలన్నీ ఒకసారి కూర్చి పద్యం రాసినట్లయితే మీకు ఇంకా బాగా పద్యం అనేది గుర్తుంటుంది. కాబట్టి ఛందస్సులో మనము కందపద్యం అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఈ రోజుతో ఇది మనకు కందపద్య యొక్క లక్షణాలు, కందపద్యం ఉదాహరణ కూడా మనం వివరించడం జరిగింది. ఈ విధమైనటువంటి సమాచారం మీకు ఉపయోగపడింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సమాచారం మీరు ఏదైనా సబ్జెక్ట్ సంబంధించి వినాలనుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటుంది. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇతరులకు కూడా ఎవరికైనా ఇది అందుతూ ఉంటుంది. మీ యొక్క లైక్ అనేది పక్క వాళ్ళకి ఈ సమాచారాన్ని చేరుస్తుంది. సో ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you. అందరికీ కూడా ధన్యవాదాలు.